Hi friends, welcome to INDU FARMER. ఈరోజు నేను ఒక టెంపుల్కి వచ్చానండి. ఆ టెంపుల్లో మనకి కలువ పూల తోట చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మరి ఈరోజు మనం కలువ పూలు కోసుకుందామా? రండి. మరి బాగా బురదగా ఉంది, భయపడద్దు, ఏమీ లేవు. చూడండి, ఇవి గింజలు కూడా తీసుకున్నాను. నేనైతే మొగ్గలు కూడా కోసుకుంటున్నాను ఇంటికి తీసుకెళ్దామని. చూడండి, మొగ్గలు కూడా కోసుకుంటున్నాను.
చిన్న పూలు కోసిస్తానన్నారు. నేనైతే మొగ్గల్ని వరకే కోసుకోవాలనుకుంటున్నాను. రెండు నేను కలెక్ట్ చేసుకుంటాను. నేను ఇప్పుడు మొగ్గల వరకు కోసుకుంటున్నాను. చూడండి, ఈయన బాగా ఇచ్చిన పూలు లోపలికి వెళ్ళి కోసుకొని వస్తున్నారు. నేను కొంచెం డిస్టెన్స్లోనే ఉండి మొగ్గల వరకే కోసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఇచ్చిపోయి ఉన్నాయో పూలన్నీ. అవన్నీ ఈయన కోస్తున్నాడు. జలగలు ఉంటాయి అంటున్నారు. నేను జాగ్రత్తగానే అడుగులు వేస్తున్నాను. ఒక దుంపన్న ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఈయన అడిగి ఉంచాను, లోపల నుంచి ఒక దుంప తీసి అయ్యా అని. మొగ్గల వరకు చూసి నేను కోసుకుంటున్నాను. ఇవన్నీ లైట్ పింక్ కలర్ కలువ పూలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. పూలు చాలా పెద్ద సైజే ఉన్నాయి. నేను గింజలు కూడా కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇచ్చిన పూలన్నీ నాకు ఇచ్చేస్తున్నారు. చూడండి, ఏమన్నా ఒక బల్బు దొరుకుతుందేమోనని ఎతుకుతున్నాము. మట్టి లోపలికి బాగా కూరుకుపోయి ఉంది. వెతుకుతున్నాము కానీ దొరకలేదు. ఒక చిన్నదన్నా దుంప తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాను. చాలా పెద్ద పూలు కదా, అందులో పింక్ కలరు చాలా అందంగా ఉన్నాయి. ఒకటన్నా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. వెతుకుతున్నాము ఏదన్నా దుంప దొరుకుతుందేమోనని, కానీ ఎక్కడ కనపడలేదు. చాలా లోతుగా ఉన్నాయి, కూరుకుపోయి ఉన్నాయి, బయటికి రావట్లేదు. ఇదిగో ఇక్కడ ఒక దుంప దొరికింది, అది కలెక్ట్ చేసుకొని వస్తున్నాము. చూడండి, పూలు తీసుకొని నేను ఇప్పుడే బయటకు వస్తున్నాను చిన్నగా. ఇవి చూడండి చాలా బాగున్నాయి కదా. ఈ కొలం నిండా ఇలాంటి పూలే చాలా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, అందుకనే కోసుకోవాలనుకుంటున్నాను ఇంటికి తీసుకెళ్ళటానికి. చూడండి ఎంత బాగున్నాయో పూలన్నీ. చూడండి చాలా పూలు వచ్చినాయి కదా. నేను సీడ్స్ కూడా కలెక్ట్ చేసుకున్నానండి. ఇలా వెండిపోయిన పూలల్లో కాయలు వచ్చి ఇలా సీడ్స్ వస్తాయండి. చూడండి ఇలా ఉన్నాయి. నేను నా ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను కదా తామర పూలు ఎలా కోసుకుంటున్నాను అని. అలాగే ఇక్కడ ఈ కలర్ చాలా బాగుందండి. వైట్ కలర్ తామర పూలు కోసుకోవటం నేను ప్రీవియస్ వీడియోస్లో ఒక వీడియో ఉందండి. ఇవి లైట్ పింక్ కలర్ అండి, అవి వైట్ కలరు, ఇవి లైట్ పింక్ కలర్ అండి. చూడండి అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో, బొకే టైప్లో ఎంత అందంగా ఉన్నాయో కదా. అసలు చూస్తేనే చాలా అందంగా ఉన్నాయి అనిపిస్తుంది. మనం ఇవన్నీ కోసుకొని ఇంటికి తీసుకెళ్ళాలనిపిస్తుంది కదా.
మొగ్గలు కోసుకున్నాను, విచ్చిపోయిన పూలు కోసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా ఈ పువ్వు మధ్యలో ఉన్న దానిలో నుంచి మనకి సీడ్స్ వస్తాయండి. బాగా ఎండిపోయిన తర్వాత సీడ్స్ వస్తాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మనందరం కలుద్దామా? ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.